నిజంగా ఇప్పుడైతే ఆడవాళ్ళు అన్నింటిలో ఉంటున్నారు. ఒకప్పుడు వంటింటికే పరిమితం అనుకున్నారు కదా, ఇప్పుడైతే ఎక్కడ చూసినా లేడీసే ఉంటున్నారు. ఎందుకంటున్నా అంటే నేను ర్యాపిడో బుక్ చేసుకుంటే లేడీ అమ్మాయి వచ్చింది. మళ్ళీ మేమిద్దరం వెళ్తుంటే రోడ్డు పైన అసలు వింత విచిత్రంగా చూస్తారు. అసలు పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళింది అమ్మాయి, అక్కడ కూడా లేడీసే ఉన్నారు. అసలు ఇంకా నేను షాక్ అయిన న్యూస్ ఏంటంటే ఒక అమ్మాయి టైర్స్కి పంచర్ కూడా వేస్తుంది లేడీస్. అంటే లేడీస్ ఎందులో తక్కువ కాదు అసలు. నిజంగా ఒకప్పుడైతే అసలు లేడీస్ అంటే ఎవరికి రెస్పెక్ట్ ఉండేది కాదు. వాళ్ళు ఏంటి అంటే వండాలి, పెట్టాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి అన్నట్టే. ఇప్పుడు ఇంట్లో పనులు చూసుకుంటూ, వంట చేసుకుంటూ, బయట వర్క్స్ చేసుకుంటూ, ఫ్యామిలీని పోషించుకుంటూ అసలు అన్నిట్లో ముందుంటున్నారు. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కరు చేస్తే ఇప్పుడు ఈ జనరేషన్కి ఇంట్లో వెళ్ళట్లేదు, ఇద్దరు కష్టపడితేనే కొంచెం హ్యాపీగా ఉంటాం.